నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి కళాకారులకు అందరికీ ఒక మంచి తీపి కబురన్నమాట. అవును, మీలో ఉన్నటువంటి కళా నైపుణ్యాన్ని చాటి చెప్పుకోవడానికి ఆట పాట మాట రూపంలో ఈ మన నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ భవనంలో పన్నెండవ వారికి వార్షికోత్సవం నిర్ నిర్వహిస్తున్నారన్నమాట. అయితే ఈ కళాకారులకు కళా ఉత్సవ అవార్డులను కూడా ప్రాధాన్యం చేస్తున్నారు.
సమస్త ముధోల్ నియోజకవర్గ ప్రజలకందరికీ నమస్కారాలు.
తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. కాబట్టి మన అంబేద్కర్ భవనంలో కళాకారులందరూ పెద్ద మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా మన పాట రాజశ్రీ అక్క కళా సంస్థ రాష్ట్ర అధ్యక్షురాలు ఆష్ట దిగంబర్ కళా సంస్థ జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఈ పోటీలను అక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి మీలో ఉన్నటువంటి కళాకారులకు మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి మీ కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి ఒక మంచి స్థానంలో వెళ్ళాలని కోరుకుంటున్నాము.
ఈ కళా సాంస్కృతిక సంస్థను స్థాపించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కళాకారులకు అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి పై స్థాయికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో రాజశ్రీ అక్క గారు భైంసాపట్నానికి వచ్చి ఈరోజు కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అదేవిధంగా కళాకారులందరూ పదకొండవ డేట్ రోజు పెద్ద మొత్తంలో నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవనంలో ఈ పోటీలలో పాల్గొని అదేవిధంగా అవార్డు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తుందిగా కోరుతున్నాం.
అంబేద్కర్ భవన్.
నమస్తే.
ముందుగా మీడియా మిత్రులకు మా కళామండలి తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, జిల్లా కమిటీ తరఫున, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తరఫున కళాభివందనం తెలియజేస్తూ, మరి పదకొండవ తేదీ నాడు నిర్మల్ జిల్లా కేంద్రంలో గల అంబేద్కర్ భవన్లో కళాకారుల సమ్మేళనం ప్రజలందరూ సబ్బండ వర్ణాలు, కుల సంఘాలు, జేఏసీలు, కళాకారులు, కవులు, మేధావులు, విద్యార్థులు, ప్రతిభావంతులు, మహిళామణులు, మహిళా సంఘాలు, యావత్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కళా ఉత్సవాన్ని, అవార్డు ప్రదానాన్ని విజయవంతం చేసి మేము ఇచ్చే బహుమతులను స్వీకరించి మరి కళాకారులకు మీ దీవెనలు అందించాలని కోరుకుంటూ, మరి ఈనాడు తెలంగాణలో ఉన్నటువంటి కవుల కళాకారుల పరిస్థితి ఏ విధంగా చూ జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలోనే అగ్రభాగాన నిలిచి ఆడిపాడిన కళాకారులు ఇలా పస్తులు ఉండాల్సిన దుర్భర స్థితికి వచ్చింది. కాబట్టి మరి మనమంతా సన్నద్ధం కావాలని కోరుకుంటూ, మరి మాకు కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నామని కలవగానే ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి జేఏసీ నాయకులు, సబ్బండ వర్ణాలు మాకు మద్దతు ఇచ్చి సమ్మతంగా ఈ సభను విజయవంతం చేస్తామని మాకు హామీ ఇచ్చినటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మేము పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరి కళాకారులకు కూడా ఒక చిన్న విన్నపం ఏమంటే, అలో కళాకారుడా చలో చలో నిర్మలు, అలో కళాకారుడా చలో చలో నిర్మలు, హలో కళాకారుడా చెలో చెలో నిర్మలు, హలో కళాకారుడా చెలో చెలో నిర్మలు. తెలంగాణ ఉద్యమంలో తెగించి కొట్లాడినము, ఆటలెన్నో ఆడినము, పాటలెన్నో వాడినము. అగ్రభాగాన నిలిచి పస్తులుండి ప్రయాణించి, అగ్రభాగాన నుంచి పస్తులుండి ప్రయాణించి రాష్ట్ర సాధన కొరకు రణం చేయగదిలినం. హలో కళాకారుడా చెలో చెలో నిర్మలు అంటూ పిలుపునిస్తూ అందరూ వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజశ్రీ గారు వారి అమూల్య సమయం ఇవ్వాలని, సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ముప్పై మూడు జిల్లాలో ఉన్న కళాకారులకు, అన్ని సంఘాలకు, సబ్బండ వర్గాలందరికీ కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉద్యమంలో అందరూ సబ్బండ వర్ణాలు, అందరూ కళాకారులు, అందరూ కవులు, అందరూ పనిచేసినప్పటికీ తెలంగాణకు ముద్దు బిడ్డ, పెద్ద బిడ్డ మన ఆదిలాబాద్ జిల్లా. ఈ జిల్లా గడ్డ మీద నేను ఒక ఆడబిడ్డగా పుట్టి తెలంగాణ ఉద్యమంలో పనిచేసి హైదరాబాద్ రాష్ట్రం లెవెల్లో ఎదిగి ఈ సంస్థను స్థాపించి పన్నెండు సంవత్సరాలు అయిన ఈ వార్షికోత్సవాన్ని ఇలా జరుపుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మన జిల్లాలో, ఈ ఆదిలాబాద్ జిల్లాలో గనులు, మనులు, జీవనదులు, సారాంశమైన భూములు, నీళ్లు, నిధులు అన్నీ ఉన్నా కూడా మనం వెనుకబడే ఉన్నాం. అట్లాని నేను ఎవరిని విమర్శించి అనట్లేదు. ఇక్కడ మారుమూల గ్రామాలలో చాలామంది కళాకారులు ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ నేను సిటీలో ఉంటున్నా కాబట్టి వాళ్ళందరికీ నేను అందుబాటులో లేకుండా పోయినా వాళ్ళ నంబర్లు నా దగ్గర లేవు, నేను కూడా వాళ్ళ కాంటాక్ట్లో లేను. కాబట్టి మీ అందరికీ దండం పెట్టి దయచేసి చెప్తున్నా, నేను పిలిచినట్టుగా మీ దగ్గరకు వచ్చి చెప్పినట్టుగా అనుకొని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకు చెప్తున్నా. కాబట్టి అందరూ రండి. మీరు ఉద్యమంలో పనిచేసిండ్రు, గత పది సంవత్సరాల నుంచి ఉద్యోగాలు రాక వెనుకబడి చాలామంది ఉన్నారు. నాలాగా ఎందరో కొందరు హైదరాబాద్ సిటీలో బతుకుతున్నారు, కొంతమంది ఎలాగో బతుకుతున్నారు. ఏ బతుకులేక గ్రామాలలో మగ్గిపోతూ ఉన్నటువంటి కళాకారులకు పేరు పేరున నేను తెలియజేసేది ఏంటంటే, ఈ సభకు అందరూ రండి. మన బాధలు, మన గాథలు, మన చరిత్ర, మనం ఏందనేది ఈ సభ తర్వాత తెలుసుకొని మనం ఎలా ముందుకు ప్రయాణిద్దాం, మన బతికేంది, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినందుకు మనమేంది, మన పాత్ర ఏందని దీన్ని గోసనంతా వెళ్ళవేసుకుందాం. కాబట్టి నేను ఒకరోజు ఉంటా కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆహ్వానం పలుకుతూ మీ సెలవు తీసుకుంటున్నా. మీ పాట రాజశ్రీ.
చిన్నగా.